అందరికీ నమస్కారం. భగవాన్ శ్రీ రమణ మహర్షుల దివ్య జీవిత మకరందం యాభైవ రోజుకి స్వాగతం. నాలుగవ ప్రకరణం సంభాషణలు. ఈ ప్రకరణంలో పదిహేడవ అంశం బ్రహ్మ సత్యం జగన్మిథ్య అనే అంశంపై పృచ్ఛకుల ప్రశ్నలకు భగవాన్ చెప్పిన సమాధానాలు తర్వాతి భాగం విందాం. విశ్వం దర్పణ దృశ్యమాన నగరీతుల్యం నిజాంతర్గతం అన్న శ్లోకంలో శంకరులు సెలవిచ్చిన జగత్తు మిథ్య మాయ అనే దృష్టి సాధారణ జనులకే కాని జ్ఞానులకు కాదనే కదా స్వామి? అవును, జ్ఞాని దృష్టికి అంతా బ్రహ్మమయంగానే తోస్తుంది. అజ్ఞానిక ఏం చెప్పినా తెలియదు. అందువల్ల శాస్త్రాలన్నీ మధ్యములకేనండి. స్వామి, సర్వము ఆత్మే కదా. అయినప్పుడు కృష్ణుడు గీతలో ప్రత్యేకించి భగవాన్ విభూతులను పేర్కొనటానికి కారణం ఏమిటండి? ఇది అర్జునుని ప్రత్యేక ప్రశ్నకు జవాబు. ఉపాసనా సౌకర్యానికై అలా చెప్పటం జరిగింది. నిజానికి అంతా భగవంతుడే, ఆయన తప్ప మరేమీ లేదు. స్వామి, విశిష్టాద్వైతము అంటే ఏమిటండి? అద్వైతులు సర్వము బ్రహ్మమే అంటారు. విశిష్టాద్వైతులు సర్వంలోనూ బ్రహ్మం విశిష్టమై ఉంది అంటారు. అయితే విశిష్టాద్వైతులు ప్రపంచం సత్యం అంటారు కదా స్వామి? అద్వైతులు ప్రపంచం సత్యమేనంటారు. ఈ ప్రపంచానికి ఆధారంగా ఉన్న సత్యాన్ని తెలుసుకోమని శ్రీ శంకరస్వామి ప్రబోధిస్తున్నారు. అద్వైతులు దేనిని మాయ అంటున్నారో దానినే విశిష్టాద్వైతులు మారే స్వభావం కలది అంటున్నారు. పరమార్థంలో ఇద్దరూ ఒక్కటే. మరి అద్వైతం అంటే ఏమిటి స్వామి? ఇప్పుడు నీవు ఒక వ్యక్తిని అని అనుకుంటున్నావు. నీకు ప్రపంచం భిన్నంగానూ భగవంతుడు ఊహకందని చోట ఎక్కడో ఉన్నాడని తలుస్తున్నావు. వాస్తవం అట్లా కాదు. నీవు ప్రపంచము భగవంతుడు ఒకటే. ఈ అనుభవాన్ని పొందటమే అద్వైత సిద్ధి. ఒకరోజు గడియారం టంగుటంగున గంటలు కొడుతుండగా అక్కడే ఉన్న ఒక భక్తుడు భగవాన్ని ఈ విధంగా ప్రశ్నించాడు. స్వామి, నాస్తికులు అద్వైతులు వాద ప్రతివాదాలు చేసుకుంటారే, మరి వారి అభిప్రాయ భేదాలు ఏమిటండి అని అడగగానే భగవాన్ చిరునవ్వుతో ఈ విధంగా సమాధానం చెప్పారు. <laughs> అభిప్రాయ భేదాలేమిటా? ఇదిగో చూడండి, ఈ గడియారానికి ఇప్పుడు కీ తిప్పారు కనుక తిరుగుతూ గంటలు కొట్టింది. తిప్పేవాడు ఒకడుండాలి, లేకుంటే గడియారం తిరగదు అంటారు అద్వైతులు. తిప్పేవాడు ఉన్నాడని ఒప్పుకుంటే వాడిని తిప్పేందుకు ఇంకొకడు ఉండాలి. అట్లా లెక్కిస్తే మొదలు చివర ఉండదు. కాబట్టి కర్త అనేవాడు లేనే లేడంటారు నాస్తికులు. ఇవే అభిప్రాయ భేదాలు. చూడండి, ఈ తుండుగుడ్డ ఉంది, పత్తి కంటే భిన్నం కాదు గదా. అయితే ఏమి? ఏకులుగా నూలుగా మారి వస్త్రంగా తయారైంది. ఈ నిర్మాణానికి కారణకర్త ఒకడుండాలి కదా. సాలెవాడు అందుకు కారణకర్త అని చెప్పినా నానా రంగుల చిత్రవస్త్రాలు నామమాత్రాలే కాని పత్తి కన్నా వేరు కావని భావించినట్లే నానావిధ లోక నిర్మాణానికి ఒక కర్త ఉన్నాడు అని ఒప్పుకున్న ఈ సమస్తము సత్తు కన్నా భిన్నం కాదని అద్వైతులు అవగాహన చేసుకుంటారు. చిన్నవని పెద్దవని నానా రకాల కుండలు ఉంటాయి కదా, మరి అవి అంతా మన్నే కదా. అందులో ఏదైనా ఒకటి పగిలితే అయ్యో కుండ పోయింది అంటాం. ఏం పోయింది? నామరూపాలే పోయాయి. అవి పోతే మన్ను మన్నుగానే ఉంటుంది. అయితే కుమ్మరివాడుంటే కదా కుండలు చేయడం. అందువల్ల నిమిత్తమాత్రంగా కర్త ఉన్నాడు అంటారు అద్వైతులు, లేదంటారు నాస్తికులు. వాదన పెరగడమే గాని ఫలితం సున్నా. ఈ వాదించేవాడెవడో తెలుసుకుంటే ఏ చిక్కులు ఉండవు. సంభాషణలు అనే ఈ నాలుగవ ప్రకరణంలో పద్దెనిమిదవ అంశం గ్రంథాలు. గ్రంథాలు అనే అంశంపై పృచ్ఛకుల ప్రశ్నలకు భగవాన్ సమాధానాలు విందాం. ఒకరోజు ఒక భక్తుడు భగవాన్ను ఈ విధంగా అడుగుతున్నాడు. నాకు వేదాంత గ్రంథాలు తెలియవు, ఆత్మవిచారణ కష్టంగా తోస్తోంది, పైగా నాకు గంపెడు సంసారం, ధ్యానం చేసుకోవడానికే వ్యవధి దొరకదు. దయ ఉంచి సులభమైన సరళమైన ఉపాయం చెప్పండి స్వామి. భగవాన్ నవ్వుతూ ఈ విధంగా సమాధానం చెప్పారు. <laughs> మీరు ఉన్నారని తెలుసుకోవటానికి మీకు అద్దం కావాలా? నేను సర్వులకు అనుభవమే. ఈ నేను ఎవరు అనే సందేహం కలగడానికి గ్రంథాలతో పనే ఉంది.
కుటుంబం, పిల్లలు మీకు అడ్డమయ్యారా? ధ్యానం చేయటానికి వ్యవధి దొరకటం లేదా? సరే, అట్లా అయితే మీరు పనిచేస్తున్నప్పుడు, నిల్చున్నప్పుడు, కూర్చున్నప్పుడు నేను నేను అంటూ జపించండి. నేను భగవంతుని మొదటి నామం. అన్ని మంత్రాల కంటే ఇది ఉన్నతమైంది. చివరకు ఓంకారం కూడా ద్వితీయమే. ఒకరోజు భక్తుడు కుంజుస్వామి భగవాన్ని ఈ విధంగా ప్రశ్నించాడు. భగవాన్, ఇక్కడ నుంచి మా ప్రాంతం వెళ్ళినప్పుడు జనం గుమిగూడి వేదాంతం చెప్పమని అడుగుతారు. నాకు సిగ్గేస్తోంది. అందుచేత శాస్త్రాలు అధ్యయనం చేయాలనుకుంటున్నాను. భాషలు కూడా నేర్చుకోవాలనుకుంటున్నాను. దానికి భగవాన్ దీవించాలి అనగానే భగవాన్ చిరునవ్వుతో సమాధానం చెప్పారు. <laughs> ఎన్ని భాషలని ఎన్ని శాస్త్రాలని నేర్చుకుంటావు? వేయి జన్మలెత్తినా అన్ని భాషలు అన్ని శాస్త్రాలు రావు. దేనిని తెలుసుకుంటే సకలము తెలుస్తుందో ఆ ఆత్మ నీ హృదయంలో స్వరూపంగానే ఉంది. మౌనంగా మాట్లాడుతూనే ఉంది. నేనెవరు అని ప్రశ్నించుకుంటే ఇట్టే ఆత్మస్వరూపుడవు అవుతావు. అప్పుడు ఆత్మే మాట్లాడుతుంది. నీవు నెమ్మదిగా ఉండవచ్చు. ఇది సూటిదారి అని భగవాన్ సమాధానం చెప్పారు. స్వామి, శృతులు ఇతర గ్రంథాలు అధ్యయనం చేస్తే ఆత్మసాక్షాత్కారం కలుగుతుందా అండి? <laughs> కలగదు. మనస్సులో పూర్వవాసనలు నిహితమై ఉన్నంత వరకు ఆత్మానుభవం సాధ్యమే కాదు. శాస్త్ర వైదుష్యం తనంత తానొక వాసన, అనుభవం సమాధి. భగవాన్, పుస్తకాలు చదివి తరించే ఉపాయం ఏదైనా చూసుకుందామంటే నాకు చదువు రాదు. ఏం చేయాలండి? నేను ఎట్లా తరించగలను? చదువు రాకుంటే ఏమి, నిన్ను నువ్వు తెలుసుకుంటే చాలు. కానీ స్వామి, ఇక్కడున్న వీళ్ళంతా పుస్తకాలు చదువుకుంటూ ఉంటారే, నాకేమో చేత కాదాయే. ఎట్లా స్వామి? పుస్తకం ఏం చెబుతుందంటావు? నిన్ను చూచుకొని నన్ను చూడమంటుంది. అద్దం చేతిలో పుచ్చుకుంటే నీ ముఖం నీవే చూసుకో అని చూపినట్లే తన ముఖం ఏ విధంగా ఉంటే ఆ విధంగానే కదా కనపడేది. ముఖం కడుక్కొని చూస్తే స్వచ్ఛంగా కనపడుతుంది. లేకుంటే ఇక్కడ మసి ఉంది, అక్కడ అది ఉంది, కడుక్కొనిరా అని చెబుతుంది. పుస్తకము అంతే.
తనను తాను తెలుసుకున్న తరువాత పుస్తకం చూస్తే నీలో ఎన్ని లోపాలున్నాయో చూడు, ముందు నిన్ను సరిచేసుకుని నన్ను చూడు అంటుంది. అంతే, నిన్ను నువ్వు చూసుకో, అదంతా నీకెందుకు? ఇది విన్న ఒక భక్తుడు అతనికి చిత్రంగా సమాధానం చెప్పారే భగవాన్ అనగానే భగవాన్ మళ్ళీ ఈ విధంగా చెప్పడం ప్రారంభించారు. ఇందులో చిత్రమే ఉన్నదండి, అంతా యథార్థమే. నేను మొదట ఏ పుస్తకాలు చదివాను, ఎవరి వద్ద ఏం తెలుసుకున్నాను, ఒకే నిష్టలో ఉంటూ ఉండేవాణ్ణి. కొన్నాళ్లకు పళనిస్వామి టౌన్లో ఒకరి వద్ద నుంచి మంచి మంచి వేదాంత గ్రంథాలు తెచ్చి తప్పులు తప్పులుగా చదువుతూ ఉండేవారు. వారు వయస్సు అయినవారు, సరిగ్గా చదువు కూడా రాదు. చదవాలని ఆశ మాత్రం ఉంది. పట్టుదలతో శ్రద్ధగా చదివేవారు. ఆ పట్టుదల శ్రద్ధ చూసి నాకు సంతోషం కలిగేది. అందువల్ల మనమే చదివి చెబుదామని ఆ గ్రంథాలు తీసుకొని చదివితే అందులో వచ్చేదంతా మనకు ముందే అనుభవమైందిగా ఉండేది. అరే, మన విషయం ఇందులో రాసి ఉందే, ఇదేమి అన్నట్లు ఆశ్చర్యం కలిగేది. ఒక్కొక్క గ్రంథంలోనూ అంతే. విషయమంతా అనుభవంలో ఉన్నదే కనుక ఏది చూచినా క్షణంలో అర్థమయ్యేది. వారు ఇరవై రోజుల్లో చదివి ముగించే పుస్తకాన్ని నేను రెండు రోజుల్లో చదివి ముగించేవాణ్ణి. వారు అదిచ్చి ఇంకోటి తెచ్చేవారు. ఆ విధంగానే నాకు గ్రంథపరిచయం కలిగింది. భగవాన్, మీరు కంబరామాయణం చదివారా? <laughs> నేనేమీ చదవలేదు. నా పాండిత్యమంతా నా పద్నాలుగవ ఏటికి పూర్వం ఏం చదివానో దానికే పరిమితం. ఆ తరువాత ఒకటి చదవవలనని లేదు, నేర్చుకోవలనని లేదు. భగవద్గీతాదుల విషయం ఎట్లు భాషిస్తానా అని వారి ఆశ్చర్యం. అది వినికిడి వల్లనే. నేను గీత చదవలేదు. దాని యథార్థానికై భాష్య సముద్రాలలో ఈదులాడనూ లేదు. ఒక శ్లోకం వింటే దాని అర్థం నాకు సుస్పష్టంగా తోచి ఆ శ్లోకాన్ని తిరిగి వల్లిస్తాను. అంతే, అంతకన్నా మరేం లేదు. అప్పుడప్పుడు నేను ఉదహరించే వాటి సంగతి అంతే. అవేవో వాటంతట అవే వస్తాయి. సత్యం వాక్కుకు స్మృతికి అందదని నాకు తెలుసు. అటువంటప్పుడు చదివి అర్థం చేసుకుని వల్లించటానికై మనస్సును వినియోగించటం ఎందుకు?
దాని ప్రయోజనం యథార్థం తెలుసుకోవటమే. ప్రయోజనం సిద్ధించాక ఆ చదువులతో మరి పనేమిటి? అప్పుడు ఒక భక్తుడు, భగవాన్ చదవదలిచే ఉంటే మాకి యోగి లభించి ఉండేవాడు కాడేమో అనగానే భగవాన్ ఈ విధంగా చెప్తున్నారు. బహుశా నా చదువులన్నీ పూర్వజన్మలలో పూర్తయి ఇంకా మిగిలి కూడా ఉన్నాయేమో, అందువల్లనే ఆ వైపు ప్రవర్తింపజేసే సంస్కారం ఏమీ కనిపించలేదు. భగవాన్, పురాణాలు వేదశాస్త్రాలు అన్నీ చదివాను, కానీ ఆత్మజ్ఞానం అంటే ఏమిటో తెలియదు, సెలవీయండి స్వామి అని ఒక పండితుడు భగవాన్ని అడగగానే భగవాన్ ఈ విధంగా సమాధానం చెప్పారు. జ్ఞానం శాస్త్రాల్లో లేదు, గ్రంథాలు బయట ఉండేవి, జ్ఞానం లోపల ఉండేది. అది తెలిసి ధ్యానించే వారికి జ్ఞానం కలుగుతుంది. మాస్టర్స్, గురువు అనుగ్రహం అనే అంశంపై భగవాన్ సమాధానాలు రేపు విందాం. సెలవు తీసుకుంటూ మీ నవీన్, వరంగల్.